అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండేటటువంటి మిరియాల రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ రసాన్ని కనుక వేసి పిల్లలకి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత రుచిగా ఉండేటటువంటి రసాన్ని తయారు చేసుకోవటం కోసం ఒక గిన్నెలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. చింతపండుని నానబెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ముందు కొంచెం నీళ్లు పోసుకొని దాంట్లో కడిగేసేసి ఆ నీళ్లను వంపేసి మరలా మంచి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల పై పైన ఎటువంటి డస్ట్ అయినా ఉన్నట్లయితే అదంతా కూడా పోతుందండి. ఇప్పుడైతే నేను మంచి నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చారులోకి రసం పొడిని తయారు చేసుకోవటం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే రసం అనేది చాలా రుచిగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా పచ్చిశనగపప్పును వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వేయించి పొడి చేసుకున్న ధనియాలను వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ధనియాలను వేసే పని అయితే రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అలాగే నీడలో ఆరబెట్టుకొని ఎండపెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా కొంచెం వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి పౌడర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత దీంట్లోకి ఈ మాత్రము అల్లాన్ని అలాగే పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాను. ఇంకా ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా చేసుకుని వేసుకొని అవసరం పడితే కొంచెం నీళ్లు పోసుకొని మసాలా ముద్దలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నానబెట్టుకున్నటువంటి చింతపండులో నుంచి చక్కగా గుజ్జంతా కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. మరలా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడించుకున్నాను. తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకొని మనం నూరుకున్నటువంటి మసాలా ముద్ద మొత్తాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలా ముద్దని చక్కగా సిమ్లో పెట్టేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది చూడండి. ఈ స్టేజీలో మసాలా ముద్ద నూరుకున్నటువంటి మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లు పోసుకొని తొలిపి పోసుకుంటున్నాను. ఈ మసాలా నీళ్ళు అనేవి చక్కగా ఒక పొంగు వచ్చిన తర్వాత లేదా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు మొత్తాన్ని కూడా పోసుకోవాలి. అలాగే పులుపుకు తగ్గట్టుగా నీళ్ళను కూడా పోసుకోవాలి. ఈ చారులోకి నేను మొత్తంగా నాలుగు గ్లాసుల నీళ్ళు అనేవి పోసుకున్నానండి. ఈ చారులో ఉన్న చింతపండు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ మనం నీటిని కలుపుకోవాలి. ఇప్పుడైతే దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు సంబర్ కారాన్ని వాడుతున్నాను. మీ దగ్గర ఉంటే వాడండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసి కలియబెట్టేసేసుకున్న తర్వాత చారులో పులుపు అనేది మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే మనకి చారు అనేది చక్కగా రుచిగా వస్తాయి. ఇలా అన్నిటినీ కలిపేసుకున్న తర్వాత చారుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా నాలుగైదు పొంగులు వచ్చిన తర్వాత అది మరిగేటప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మరిగించుకోవాలి. చారు అనేది ఎంతసేపు సిమ్ములో పెట్టుకొని మరిగించుకుంటే అంత రుచిగా వస్తాయండి. ఇలా మరిగించటం వల్ల మనం వేసుకున్న మసాలా దినుసులు అలాగే కరివేపాకు యొక్క రసం మొత్తం కూడా చారులోకి దిగుతుంది. ఈ విధంగా చారుని కనీసము పదిహేను నిమిషాల పాటు సన్నని సెగ మీద మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచిగా ఉండేటటువంటి మిరియాల రసం అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, వేడివేడి అన్నంలోకి చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ మిరియాల రసాన్ని ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని ఈజీగా తయారు చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.